Assembly నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థిగా అయితాబత్తుల ఆనందరావు నేను నామినేషన్ ఇవాళ దాఖలు చేశాను. చంద్రబాబు నాయుడు గారు మరి నన్ను అభ్యర్థిగా ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గారు కూడా సపోర్ట్ చేశారు, బీజేపీ సపోర్ట్ అందరూ చేశారు. ఈ సందర్భంగా ఇప్పుడే నామినేషన్ చేశాము. అలాగే మా నామినేషన్కి పాలిట్ బ్యూరో సభ్యులు పెద్దలు మా గురువు గారు నిమ్మకాయల చినరాజప్ప గారు, రమణబాబు గారు, చంద్రబాబు గారు, ఇంకా జనసేన నుంచి మన శ్రీధర్ గారు, ఇంకా పెద్దలందరూ కూడా వచ్చారు. అలాగే జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి సోమబాబు గారు అందరూ వచ్చారు. ఒకటే మరి బీజేపీ నుంచి కూడా దొరబాబు గారు కూడా వచ్చారు. ఒకటే అందరూ కూడా చెప్తున్నాం, ఈరోజు రాష్ట్రంలో 160 నియోజకవర్గాల పైనే జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి విజయం సాధించబోతుంది. ఈ యొక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 19 నియోజకవర్గాలు కూడా ఈ కూటమి అభ్యర్థులే విజయం సాధిస్తారు. మరి రాబోయే ఒక 50 రోజుల్లో ఈ రాష్ట్రంలో మరి చంద్రబాబు గారి నాయకత్వంలో కొత్త ప్రభుత్వం రాబోతుంది. ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి పాలన అంతం కాబోతుందని తెలియజేసుకుంటూ ఇప్పుడే మీరు చూశారు, మరి స్వచ్ఛందంగా ప్రజలు వేలాదిగా వచ్చి కార్యక్రమంలో పాల్గొని ఇవాళ ఈ యొక్క ఎలాగైనా సరే ఈ రాష్ట్రం నుంచి ఈ దుష్ట పాలన తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్న ప్రజలని ప్రజలే ఇవాళ ఇండికేషన్ ఇచ్చారు. అందుకే చెప్తున్నాం, తప్పనిసరిగా కూటమిదే విజయం. తప్పనిసరిగా రాష్ట్రంలో 25 ఎంపీ సీట్లు కానీ 175 ఎమ్మెల్యే సీట్లు కానీ కూటమే విజయం సాధిస్తే తెలియజేసుకుంటున్నాం.